జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు vaarahi Amma ఏమి అంటున్నారు అంటే, ఒక్కసారి నన్ను తలుచుకొని నా చెయ్యిని తాకు, నీవు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వింటావు తల్లి అని వారాహి అమ్మవారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే vaarahi Amma మన కోసం ఎటువంటి శుభవార్త తీసుకొచ్చారో స్వయంగా ఆ vaarahi Amma మాటల్లోనే విందామండి. ఏమి అంటారు అంటే, బిడ్డ, నీ వారాహి అమ్మను నమ్మి ఒక్కసారి నా చేతిని తాకు. తాకావా తల్లి? అయితే నీ vaarahi Amma నీ కోసం తీసుకొచ్చిన శుభవార్తను వెంటనే వినమ్మా. నీవు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నీవు నీ జీవితంలో ఎన్నో సమస్యలు కష్టాలు అనుభవించావు అని బాధపడుతున్నావు కదా. ఇక నీ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నీవు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్ము. మీరు ప్రతిరోజు ఇలానే చెబుతున్నారు అమ్మా అని నీ మనసులో అనుకుంటున్నావు కదా, అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో ఆ కష్టాలు చూసి కాలం నీకు ఏమి చెప్పిందో ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబం అంతా గడిపిన కష్టాలు, నిద్రరాని రాత్రులు అవన్నీ కూడా ఒకసారి ఆలోచించమ్మా. ఒక విషయం చెబుతాను తల్లి, నువ్వెంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని ఎప్పుడూ కూడా బాధపడకు. ఎవరు నీతో ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటాను. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను, సమస్యలను వీటన్నిటినీ కూడా నేను మోస్తానమ్మా. ఇది నేను ఊరికనే చేయటం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వలనే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నీవు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మార్గం చూపుతాను బిడ్డ. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నీవు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యమును ఇచ్చిన, నీకు మంచి మార్గము చూపించిన నీ అమ్మని నేనే. నీకు ఇల్లు ఏర్పరిచి నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్నవారంతా వారి వారి సంపాదన గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగుజాడలోనే నడుస్తున్నావు తల్లి. ఎవరెవరు ఎన్ని మాటలు మాట్లాడినా నీ జీవితాన్ని నీ అమ్మ దగ్గరే, నీ అమ్మ vaarahi Amma బాగు చేస్తుంది అని నమ్మకంతో ఎదురు చూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నీవు మాత్రం నన్ను నీ మనసులో నిలుపుకొని దర్శించావు తల్లి. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరారు. మరి నీవు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉన్నావు. నీకు నేను మంచి చేస్తాను అని నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఉంటానా చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు కాలంతో పాటు నేను నీతోనే ఉంటూ నీ గురించే ఆలోచించాను బిడ్డ. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా. నీవు కావలసింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకి కూడా మంచే చెప్పు. నువ్వు ఇలా ఉంటేనే నీ అమ్మని ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు తెలిసినవి తెలియనివి కూడా నీ ముందు ఉంచుతాను. వాటిలో మంచి చెడులు తెలుసుకొని మసులుకొని బాధ్యత మాత్రం నీదే. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది తల్లి. భయపడకు. భయం వేస్తే నీ vaarahi Amma నాకు మంచే చేస్తారు అని గట్టిగా నమ్ముకో. అంతా మంచే జరుగుతుంది. నీ బాధంతా నాకు తెలుసు. అన్నింటికీ కూడా నేను ఒక ముగింపు ఇస్తాను తల్లి. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండు. అప్పుడే అంతా అయిపోయింది అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. కాబట్టి నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకో. మిగతా అంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు. చెప్పాను కదా తల్లి, అప్పుడే అంతా అయిపోలేదు. ఇప్పుడే నీ జీవితం మొదలైంది. ఆనందంగా ఉండటానికి సిద్ధంగా ఉండు బిడ్డ అని vaarahi Amma అంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు vaarahi Amma ఇచ్చినటువంటి ఈ సందేశం అనేది తనని నమ్ముకున్నటువంటి చాలామంది భక్తులకి వర్తిస్తుంది. ఎలా అంటే చాలామంది కూడా నాకు కామెంట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉంటున్నారండి. అందుకే vaarahi Amma అంటున్నారు, ఇప్పుడు నీ జీవితం అయిపోలేదమ్మా, ఎందుకు బాధపడుతున్నావు? ఇప్పుడిప్పుడే కొద్ది రోజుల్లోనే ఆనందమైనటువంటి జీవితం మొదలవబోతుంది, నువ్వు దిగులు పడకు అని vaarahi Amma చెబుతున్నారు. ఏ సమయానికి ఎవరికి ఏది ఇవ్వాలో అది తప్పకుండా నేను ఇస్తాను, కానీ దానికి కొంత సమయం పడుతుంది. అందుకే ఫ్రెండ్స్, ఎవరూ కూడా తొందరపడవద్దు. మన అమ్మ చెప్పినట్లుగా vaarahi Amma అందరికీ కూడా మంచి చేస్తారు, అందరికీ మంచి భవిష్యత్తును కూడా అందిస్తారు. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మళ్ళీ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని రేపు కలుస్తాను ఫ్రెండ్స్.